హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చక్కెర పారండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటాయి. పిల్లల స్నాక్స్కి చాలా యూజ్ అవుతాయి. మనం బెల్లంతో తయారు చేసుకుంటున్నాము, షుగరు బదులుగా బెల్లం వేసి చేసుకుంటున్నాము. అలాగే గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇందులో వేసే పదార్థాలన్నీ ఎంతో హెల్తీకరమైనవే. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. ముందుగా గోధుమ పిండి 2 కప్పులు తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ ముక్క కొబ్బరి ముక్క తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలో ఇలా వేసుకొని పాలు తీసుకొని ఉంచుకోవాలండి. కొబ్బరి పాలతో కలుపుకుంటాము పిండి. కొబ్బరి పాలు కాకుండా మామూలు మిల్క్ అయినా కలుపుకోవచ్చండి, వాటర్ అయినా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా ఒక కప్పు బెల్లం తీసుకొని కొబ్బరి పాలు వేసుకొని బెల్లం బాగా కరిగిపోయేలాగా కరగపెట్టుకోవాలండి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయాక ఇప్పుడు గోధుమ పిండిలో ఒక స్పూన్ బటర్ వేసుకొని అలాగే యాలక్కాయ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. మొత్తం బటర్ అంతా పిండికంతా కలిసేలా కలుపుకొని మనం కలుపుకుంటే ఇలా ముద్దలా రావాలండి. ఇలా ముద్దలా రావాలి. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న బెల్లం పాలు కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మరి అంత సాఫ్ట్గా కాకుండా మరి అంత గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. పాలు సరిపోతే ఇంకా పోసుకొని కలుపుకోవచ్చండి. ఇలా కలుపుకున్న ముద్దని ఒక 2 ముద్దలుగా చేసుకొని మిగతా ముద్దని మూత పెట్టుకొని ఉంచుకొని చపాతీ కర్రతో చపాతీలాగా చేసుకోవాలండి. ఇలా చపాతీలాగా చేసుకొని, చపాతీలాగా మరీ పలచగా చేసుకోకూడదు, కొంచెం మందంగానే చేసుకోవాలి.
నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకోవడం మూలంగా చక్కెర పార అనేది డబల్ లేయర్స్ లాగా వచ్చి చాలా చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ చపాతీలాగా ఒత్తుకొని ఇలా చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత మందంగా ఉండాలి, ఈ సైజులో ఉండాలి. ఇప్పుడు చాక్తో కానీ పిజ్జా కట్టర్తో కానీ నాలుగుంచుల ఇలా కట్ చేసేసుకోవాలి. నాలుగు సైడ్లు ఇలా కట్ చేసుకొని ఇప్పుడు డైమండ్ షేప్లో కానీ ఇలా స్క్వేర్ టైప్లో కానీ మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. నేనైతే స్క్వేర్ టైప్లోనే చేస్తున్నాను. ఇలా కట్ చేసేసుకోవాలి మొత్తం అన్నీ. ఇలా ఈ కట్టర్తో ఇలా కొంచెం పైకెత్తితే మొత్తం లేయర్స్ అన్నీ చూసారా ఎంత బాగా పైకి వచ్చేస్తున్నాయో. ఒక్కోటి తీసుకొని ప్లేట్లో వేసుకొని ఇలా మొత్తం పిండి అంతా చేసేసుకొని ప్లేట్లో ఇలా వేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఒక్కొక్కటి వేసుకోవాలండి. మంటల్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇలా అటు ఇటు కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకొని ఓ ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మిగతావి కూడా ఇదే ప్రొసీజర్లో వేపుకొని తీసేసుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీ చక్కెర పార రెడీ అయిపోయింది. ఒక గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే 10 రోజుల పైనే నిలవ ఉంటాయండి. ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం బెల్లం గోధుమ పిండితో చేసుకున్నాం కాబట్టి ఎవరైనా సరే తినొచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.